తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి గ్రామ సభల్లో రసబసలు చోటు చేసుకుంటున్నాయి. అనర్హుల పేర్లు జాబితాలో ఉన్నాయంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు అర్హులను గుర్తించేందుకు నాలుగవ రోజు నిర్వహించిన గ్రామ సభలు గరంగరంగా సాగాయి. అధికారులు వెల్లడించిన జాబితాల్లో అనర్హుల పేర్లు ఉండటంతో ప్రజలు ఎక్కడికక్కడ నిలదీశారు. అర్హులకు అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు. మండలంలోని టేకుమట్లలో అనర్హుల పేర్లు జాబితాలో ఉన్నాయని, అర్హుల పేర్లు లేకపోవడంతో అధికారులపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు సర్వే సక్రమంగా నిర్వహించలేదని ఆరోపించారు. మండలంలోని టేకుమట్ల గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో ఆర్డీఓ వేణుమాధవ్, ఎంఆర్ఓ శ్యామ్ సుందర్ రెడ్డి, గ్రామ కార్యదర్శి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సింగ్ దాబా ఉన్నది. 145 సర్వే నంబర్లో బొడ్డు లింగయ్య ఇళ్ల జాగా ఉన్నది. 145 సర్వే నంబర్లో బొడ్డు వీరయ్య ఇల్లు.
చింతమల్ల జ్యోతి 11186 111 80.
దయచేసి మీరు ఆలోచించాలి కొంచెం. అబ్జెక్షన్ రాసుకుంటున్నారు.
ఆన్లైన్ ప్రకారం 20 రోజులు పనిచేసిన వాళ్ళ జాబితా, 20 రోజులు పనిచేసిన వాళ్ళ జాబితా అండి.
సార్, ఇప్పుడు మీరు అప్లై చేసుకున్న విషయం చదువుతున్నారు.
అవును, అప్లై చేసి, అవును,
ఎవరైతే అప్లై చేసుకోలేదో మళ్ళీ దరఖాస్తు వీళ్ళకి ఎప్పుడు ఇస్తున్నట్టు?
ఫైనల్ అయినాకనే మీ గ్రామ సభలో ఫైనల్ అయినాకనే చేస్తాం మేము.
ఇప్పుడు అంటే ఎన్ని రోజులు సార్? కరెక్టే సార్. ఇప్పుడు ప్రజాపాలన అధికారులు ఎంతో మంది ఎన్నోసార్లు దరఖాస్తు పెట్టుకున్నారు. ఇప్పుడు ఇది మూడోసారి దరఖాస్తు. ఇండ్ల కొరకు పెట్టుకున్న వాళ్ళు, అన్నిటి కొరకు పెట్టుకున్నారు సార్.
అవును, పెట్టుకున్నారు కదా. ఏవైతే మిస్ అయినాయో ఆ మిస్ అయిన వాళ్ళు పెట్టుకుంటే మేము చేస్తాము.
మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేయండి. దీని గ్రామ సభ ఎంక్వైరీ చేయండి.
అవును, ఎంక్వైరీ చేస్తాము, మేము ఇస్తాము.
దీనికి అందరు ఇండ్లు వచ్చినాయని ఆశతోటి వచ్చిండ్రు.
మంచిది,
ఇక్కడ ఇల్లు లేవని ఒకసారి మీరు చెప్పండి.
ఓకే.
ఇల్లు లేవు, దీనికి లేవు, ఒకసారి ఇచ్చిన పేర్లు చదువుతున్నాం అని చెప్పండి.
4 భరోసాలు, ఇందిరమ్మ భరోసాలు ఏవైతే ఉన్నాయో ఎవరికి రాలేదో వాళ్ళు పిటిషన్ పెట్టుకోండి, దరఖాస్తు పెట్టుకోండి, మేము ఇస్తాము.
ఓకే, మళ్ళీ దరఖాస్తు పెట్టుకోమని చెప్పండి.
మళ్ళీ ఎంక్వైరీ చేస్తాం, మళ్ళీ ఎంక్వైరీ చేస్తాం. ఆత్మీయ భరోసానే ప్రాబ్లం ఉంది, అది కంపల్సరీ మేము చూస్తాం. Thank you అందరికీ పేరు పేరు నమస్కారాలు.
పిండిగా జానయ్య గారు కూర్చోవాలి, పిండిగా జానయ్య గారు కూర్చోండి. గత ప్రభుత్వాలు చేయలేని పని ఈ ప్రభుత్వం చేస్తుంది. కొద్దిగా దీన్ని మీరు సామరస్యంగా ఆలోచించండి, సామరస్యంగా కూర్చోండి. కౌన్సిలర్ కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
కూర్చోండి అమ్మా, కూర్చోవాలి, కూర్చోవాలి, ముందర వాళ్ళు కూర్చోవాలమ్మా, మీరే కూర్చోవాలి.
మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మేము ఈ విషయాన్ని
మీరు అడుగురి అధికారులను, కానీ కొద్దిగా సామరస్యంగా అడగండి. మీరు మీరు లొల్లి చేసుకుని ఏం రాదు.
దయచేసి మీరు కూర్చుంటే తప్ప పరిష్కారం కాదు. కూర్చోండి అమ్మా. మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, ఇక్కడ ఆర్డీఓ సార్ గారు ఉన్నారు, మీ సమస్య పరిష్కారం చెప్తారు, మీరు ప్రశాంతంగా కూర్చోవాలి. మీ యొక్క అభ్యంతరాలు వింటున్నాం, అందుకోసం ఇక్కడ గ్రామ సభ రావడం జరిగింది. ఈ అభ్యంతరాల కోసమే గ్రామ సభలో.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.